వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో పేద మధ్యతరగతి ప్రజలు ఎవరైనా అనారోగ్యం బారిన పడితే సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో చేరి పూర్తిగా నయమయ్యేంత వరకు కూడా ఆరోగ్యశ్రీ ద్వారా సేవలను పొందేవారు. అంతేకాకుండా అనారోగ్యం నుంచి బయటపడి ఆరోగ్యవంతమైనటువంటి తరువాత ఆసుపత్రి నుంచి ఇంటికి వెళ్ళడానికి అయ్యే ఖర్చులతో సహా ఆరోగ్య ఆసరా కింద పేద మధ్యతరగతి ప్రజలకు ఇచ్చి వారిని సురక్షితంగా ఇంటికి చేర్చేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఉండేది. మరి కూటమి ప్రభుత్వ పాలన నిరుపేద మధ్యతరగతి ప్రజలకు శాపంగా మారినటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో. ఎవరైనా దురదృష్టవశాత్తు అనారోగ్యం బారిన పడితే తమకు ప్రభుత్వం నుంచి ఆరోగ్యశ్రీ ఉందన్న భరోసాతో వెళ్లి వైద్యం చేసుకునేటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో లేనే లేదు. ప్రతి ఒక్క సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ముందు ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులో లేవు అని ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అనంతపూర్ జిల్లాలో ఇరవై ఎనిమిది ఆసుపత్రులు, తూర్పు గోదావరి జిల్లాలో ముప్పై ఒకటి, గుంటూరు కాకినాడలలో ఇరవై ఆరు ఆసుపత్రులు, కర్నూలులో ముప్పై, నంద్యాలలో ముప్పై, పల్నాడు జిల్లాలో ముప్పై ఐదు, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఇరవై ఎనిమిది, పశ్చిమ గోదావరి జిల్లాలో ఇరవై ఆరు, విశాఖ జిల్లాలో అరవై మూడు, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో పది, ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో పది ఆసుపత్రులు, వైఎస్ఆర్ కడప జిల్లాలో పద్నాలుగు ప్రైవేట్ ఆసుపత్రులు ఈరోజు సమ్మెలోకి వెళ్ళినటువంటి పరిస్థితి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేయడం జరిగింది. అంతేకాకుండా అప్పుడు ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి ఏడు వందల కోట్ల రూపాయలను ఆరోగ్యశ్రీ సేవలు అందించినటువంటి ఆసుపత్రులకు బకాయిలు పెట్టడం జరిగింది. ఇందులో చంద్రబాబు నాయుడు గారి బామర్దికి సంబంధించినటువంటి బాలకృష్ణ గారికి సంబంధించినటువంటి బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి కూడా ఉండడం విశేషం. మరి ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ రకంగా నేరుగా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులో లేవు అని ఈ రకంగా సమ్మె చేయడం ఇది రెండోసారి. దీన్ని బట్టి చూస్తే ఈ కూటమి ప్రభుత్వం పేద మధ్యతరగతి ప్రజల ఆరోగ్యం విషయమై ఏ రకంగా స్పందిస్తుందో స్పష్టంగా అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇదే ఆరోగ్యశ్రీలో వెయ్యిన్ని యాభై రెండు జబ్బులు మాత్రమే ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులో ఉంటే దానిని మూడు వేల రెండు వందల యాభైకి మార్చినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఆరోగ్యశ్రీ వైద్య ఖర్చుల పరిమితిని ఇరవై ఐదు లక్షల వరకు కూడా పెంచడం జరిగింది. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు పేద మధ్యతరగతి ప్రజల ఆరోగ్యం విషయం పట్ల, వారి వైద్యం విషయం పట్ల శ్రద్ధ చూపితే ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం పేద మధ్యతరగతి ప్రజల ఆరోగ్యంతో చెలగాటాడుతూ పేద ప్రజల ప్రాణాలు పోయేటువంటి పరిస్థితికి ఈరోజు దిగజారిపోయిందంటే ఎంతో బాధపడాల్సినటువంటి పరిస్థితి.